అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందువులు ఎంతో పవిత్రంగా జరుపుకునే కార్తీక మాసం శ్రీ మహావిష్ణువు శివునికి అత్యంత ప్రీతికరమైన కార్తీక మాసం ప్రారంభమవడంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో భక్తుల ఆలయాలకు పోటెత్తుతారు. అయితే కార్తీక మాసంలో ఇలా చేస్తే కొన్ని ఫలితాలు లభిస్తాయని చెబుతున్నారు పండితులు. తెలుగు పంచాంగం ప్రకారం కార్తీక మాసం ఎనిమిదవ మాసం. శరదృతువుల్లో వచ్చే కార్తీక మాసం నెల రోజులు పర్వదినాలే. ఈ మాసం పవిత్రత గురించి ఎంత చెప్పినా తక్కువే. కార్తీక మాసం ప్రారంభం కానున్న సందర్భంగా కార్తీక మాస విశిష్టతను గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. శివకేశవులకు ప్రీతికరమైన కార్తీక మాసంలో ఏ ఇంట చూసినా శివనామ స్మరణమే, ఏ ఆలయంలో చూసినా కార్తీక దీపాలే. వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణం ప్రకారం కార్తీక మాసం హరిహరాదులకు అత్యంత ప్రీతికరమైనది. కార్తీక మాసంలో చేసే స్నానం, దీపం, పూజ, దానం విశిష్టత ఫలితాలను ఇస్తాయని నమ్మకం. శివ శివ అంటూ నామస్మరణ చేసిన కార్తీక దామోదర అంటూ కీర్తించిన శుభ ఫలితాలు లభిస్తాయని విశ్వాసం. ముఖ్యంగా కార్తీక మాసంలో శివనామస్మరణ అత్యంత పూజ ఫ ఫలవంతం. సోమవారం చేసే స్నానం, పూజ, జపం ఆచరించని వారు అశ్వమేధ యాగం చేసిన ఫలితం పొందుతారని విశ్వాసం. కార్తీక మాసంలో అర్చనలు, అభిషేకాలతో పాటు స్నానదానాదులు కూడా అత్యంత విశిష్టమైనవే. నది స్నానం, ఉపవాసము, దీపారాధన, దీపదానం, సాలగ్రామ పూజ, వన సమారాధనలు ఈ మాసంలో ఆచరించదగ్గ విధులు. కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు చెరువులలో దిగుడు, బావులలో, పిల్ల కాలువల్లోనూ నివసిస్తాడు. అందుకే ఈ మాసంలో వాపి, కూప, తాటకాదులలో స్నానం చేయడం ఉత్తమం. కుదరని పక్షంలో సూర్యోదయానికి ముందే మనం స్నానం చేసే నీటిలోనే గంగా, యమున, గోదావరి, కృష్ణ, కావేరి, నర్మదా, తపతి, సింధు మొదలైన నదులన్నిటి నీరుని ఉందని భావించాలి. ఈ కార్తీక మాసంలో ఆడవాళ్ళు ప్రతిరోజు తలస్నానం చేయాలా? చాలామంది ఇలా చేస్తే మాత్రమే భగవంతుడు కరుణిస్తాడని అనుకుంటారు. చాలామంది భక్తి ప్రదర్శించే విషయంలో ఒక్కొక్కరి తీరు ఒక్కొక్కలాగా ఉంటుంది. మరికొందరు మనసులోనే దేవుని ప్రార్థిస్తారు. ఇంకొందరు మానవ సేవ, మాధవ సేవ అని మూగజీవాలకు సేవ చేయడం కన్నా ఇంకేముందనుకుంటారు. అయితే దైవారాధనలో భాగంగా నియమాలు పాటించడం మంచిదే. కానీ ఇలా మాత్రమే చేయాలి, అలా చేయకపోతే దేవుడు కరుణించడు, ఇది భక్తి కాదు అనుకోవడం అసలు సరికాదంటారు పండితులు. సాధారణంగా కార్తీక మాసం అనగానే నెల రోజుల పాటు చక్కటి స్నానాలు, దీపాలు, పూజలు, ఎక్కడ చూసినా ఆధ్యాత్మిక వాతావరణమే కనిపిస్తుంటుంది. పంచాక్షరి, అష్టాక్షరి మంత్రాలతో ఆలయాలు మారుమోగుతుంటాయి. కొందరు సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి రోజుల్లో నియమాలు పాటిస్తే మరికొందరు కార్తీక మాసం మొత్తం తెల్లవారుజామునే చన్నీళ్ళతో తలస్నానాలు చేస్తుంటారు. కొందరైతే భక్తి పేరుతో అనారోగ్యాన్ని కూడా లెక్క చేయరు. కానీ తలకు స్నానం చేస్తేనే భక్తి అనుకుంటే పొరపాటే. ఎందుకంటే కార్తీక మాసంలో నిత్యం తల స్నానం చేయడం వెనుకున్న అంతర్యం వేరే అని చెబుతారు పండితులు. సూర్యోదయానికి ముందే స్నానం చేయమనడం వెనుకున్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే అప్పటి వరకు బయటపడని అనారోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే బయటపడతాయి. అప్పటి వరకు తాము చాలా ఆరోగ్యంగా ఉన్నాం అనుకున్న వారిలో కూడా ఏదైనా అనారోగ్య సమస్య దాక్కుంటే అది బయటపడుతుంది. అంటే ఆరోగ్యంపై క్లారిటీ వస్తుంది. పైగా సూర్యోదయానికి ముందు చన్నీటి స్నానం శరీరానికి పట్టిన బద్ధకాన్ని వదిలించడంతో పాటు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. కానీ సూర్యోదయానికి ముందే చేయకపోతే పాపం చుట్టుకుంటుందని కొందరు, ఉపవాసం ఉండకపోతే భక్తి కాదని అంటారేమోనని మరికొందరు ఆలోచిస్తారు. భక్తి అయినప్పటికీ ఇలా చేస్తే మాత్రమే భక్తి అనుకోవద్దని సూచిస్తున్నారు పండితులు. ఎందుకంటే అప్పటికే చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు నిత్యం తలస్నానాలు చేయడం వల్ల అనారోగ్యం మరింత పెరుగుతుంది. అందుకే మీ ఆరోగ్యం సహకరించకపోయినా కానీ నిత్యం తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. మీకు అంతగా పట్టింపు ఉంటే కార్తీక మాసం మొదటి రోజు కార్తీక సోమవారం, ఏకాదశి, కార్తీక పౌర్ణమి, పోలీస్ వర్గం రోజు తలకు స్నానం ఆచరించి ఇంట్లో తులసి మొక్క దగ్గర, ఆలయాల్లో దీపాలు వెలిగిస్తే సరిపోతుంది. కార్తీక మాసం నియమాలు ఆచరించేవారు ఇవి గమనించండి. కార్తీక మాసంలో మొదటి వారం రోజులు మీరు పాటించడం మరింత అనారోగ్య సమస్యల్లోకి కూరుకుపోయారా అనేది గమనించుకోవాలి. కార్తీక మాసంలో ఈ నియమాలు పాటించకపోతే ఏదో జరిగిపోతుందని అపోహ నుండి బయటికి రావాలి. ఇక ఇళ్లల్లో స్నానం చేసేవారి సంగతి సరే, కానీ నదుల్లో చెరువుల్లో స్నానాలు ఆచరించేవారు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అప్పట్లో నదులు చెరువుల్లో ఇంత కాలుష్యం ఉండేది కాదు, నీరు స్వచ్ఛంగా ఉండేది. కానీ ఇప్పటి పరిస్థితి ఎలా ఉందో అందరికీ తెలిసినదే. అందుకే మీరు స్నానం ఆచరించే ప్రదేశాల్లో మీరు నీరు స్వచ్ఛంగా ఉందో లేదో గమనించండి. హిందూ ధర్మంలో పాటించే నియమాల్ని మన జీవన విధానాన్ని సక్రమంగా మార్చుకునేందుకు, కొన్ని మంచి అలవాట్లు అలవర్చుకునేందుకు పరిసరాల పరిశుభ్రత కోసమే అని తెలుసుకోవాలి. దీన్ని బట్టి నడుచుకుంటే మంచిదని పండితులు సూచిస్తున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం కృతిక నక్షత్రం పౌర్ణమి రోజు ఉంటే దానిని కార్తీక మాసంగా పిలుస్తారు. నీటి మీద మానవుల మనసు మీద చంద్రుని ప్రభావం అధికంగా ఉంటుంది. చంద్రుడు ఈ మాసంలో చాలా శక్తివంతంగా ఉంటాడు. అందుకే ఈ కార్తీక మాసాన్ని కౌముది మాసం అని కూడా అంటారు. కార్తీక మాసంలో దశమి, ఏకాదశి, ద్వాదశి తిథులలో శ్రీ మహావిష్ణువు తులసి దళాలతోటి కమలాలతోటి పూజిస్తే జీవించిన నాళ్ళు ధనానికి లోటు లేకుండా ఉండి సమస్త సౌఖ్యాలు కలగటంతో పాటు అంత్యమున జన్మరహిత్యం కలుగుతుంది. అదేవిధంగా ఆరుద్ర నక్షత్రం రోజున మాస శివరాత్రి నాడు సోమవారం నాడు కార్తీక పున్నమి నాడు రుద్రాభిషేకం చేసి బిల్వదళాలతోనూ రుద్రాభిషేకాలతోనూ పూజించిన వారికి అనంతమైన సౌఖ్యాలతో పాటు అంత్యమున శివ సౌజయం పొందుతారని కార్తీక పురాణం చెబుతుంది.
కార్తీక మాసమంతా పూజలు చేయలేని వారు కనీసం ఏకాదశి, ద్వాదశి, పూర్ణిమ తిథులలో కానీ ఒక సోమవారం రోజైనా సరే నియమనిష్టలతో ఉపవాసం ఉండి గుడికి వెళ్ళి దీపం వెలిగిస్తే చాలు, పూర్తి పుణ్యఫలితం లభిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున దీపారాధనకు విశేష ప్రాముఖ్యం ఉంది. శివు శివ విష్ణువు దేవాలయాల్లో భక్తులు దీపాలు వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి రోజున స్త్రీలు తమ సౌభాగ్యం కోసం భక్తేశ్వర అనే వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. ఈ వ్రతం ఆచరిస్తే స్త్రీలు సౌభాగ్యం కలుగుతుందని పురాణాలు చెబుతున్నారు. కార్తీక పౌర్ణమి రోజు చేసే నదీ స్నానం, దీపారాధన, ఉపవాసం లాంటి అన్నింటిలోనూ ఆరోగ్య, ఆధ్యాత్మిక భావనలు అంతర్లీనంగా ఉన్నాయి. ఈ మాసమంతా సూర్యోదయానికి ముందే తలస్నానం చేయడం వలన ఈ కాలపు వాతావరణం పరంగా మనకు ఎంత ఆరోగ్యం కూడా లభిస్తుంది. ప్రస్తుతం చాలామంది బిజీ లైఫ్ లీడ్ చేస్తున్నారు. పూజలు పురస్కారాలకు వారి దగ్గర సక తగిన సమయం ఉండటం లేదు. అయితే కార్తీక మాసంలో వచ్చే ఈ పౌర్ణమి నాడు పూజ చేస్తే నెలంతా పూజలు చేసినంత ఫలితం దక్కుతుందని పండితులు చెబుతున్నారు. ఈ రోజున స్త్రీలు ప్రత్యేకంగా పగలంతా ఉపవాసం ఉండి రాత్రి దీపారాధన చేసి చలిమిడిని చంద్రుడికి నివేదించి ఫలహారంగా స్వీకరించాలని చెబుతున్నారు పండితులు. ఇలా చేయడం వల్ల బిడ్డలకు రక్షణకరంగా ఉంటుందని పెద్దలు అంటున్నారు. ఈ పౌర్ణమి రోజు చేసే ప్రతి పూజలో ఫలితం ఉంటుంది. పౌర్ణమి రోజున శివాలయాల్లో జరిపే జ్వాలా తోరణానికి మరో ప్రత్యేకత ఉంది. ప్రాంతీయ ఆచార వ్యవహారాల భేదంతో అనేక వ్రతాలు, పూజలు, నోములు చేస్తారు. ఈ రోజు వాటిలో వృషపత్రం, మహిఫల వ్రతం, నానాఫల వ్రతం, సౌభాగ్య వ్రతం, మనోరథ వ్ర పూర్ణిమ వ్రతం, సత్యనారాయణ వ్రతం, కృతికా వ్రతం లాంటివి ముఖ్యమైనవి. వీటితో పాటు లక్ష బిల్వర్చన, లక్ష ప్రదక్షిణ, లక్ష వత్తుల, లక్ష రుద్రం లాంటి పూజలు చేస్తారు. ఈ కార్తీక పౌర్ణమి రోజు చేయాల్సిన ప్రత్యేక పూజలు దైవ దర్శనం, దీపారాధన, దీపదానం, సాలగ్రామ దాన, దీపోత్సవ నిర్వహణ. పౌర్ణమి రోజున ఈ పూజలు చేస్తే విశేష శుభ ఫలితాలను అనుగ్రహిస్తాయని పండితులు చెబుతున్నారు. కార్తీక పౌర్ణమి నాడు పగలంతా ఉపవాసం ఉండి రుద్రాభిషేకం చేయించి శివాలయంలో మట్టి ప్రమిదల్లో మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఆవునేతితో వెలిగిస్తే సమస్త పాపాలు భస్మ పీఠ పటాల పటలమై ఇహలోకంలో సర్వసౌఖ్యాలను అనుభవించి అంత్యంలో పుణ్యలోకాలు పొందుతారని కార్తీక పురాణంలోనే అనేక గాథలు, ఇతివృత్తాలు, ఉపకథలు చెబుతున్నాయి. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు క్షీరాబ్ది ద్వాదశి పేరిట తులసి చెట్టు, ఉసిరిక చెట్టును లక్ష్మీనారాయణులుగా భావించి కళ్యాణం చేస్తారు. కార్తీక మాసం నెల రోజులు కార్తీక పురాణం విన్నా చదివినా అత్యంత పుణ్యం. కార్తీక మాసంలో విశేషంగా ఆచరించే వనభోజనాల సాంప్రదాయం ఈనాటిది కాదు. ఎవరైతే కార్తీక మాసంలో వనభోజనం చేస్తారో వారికి ఉత్తమ గతులు కలుగుతాయని శాస్త్రవచనం. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో తామసం కలిగించే ఉల్లి, వెల్లుల్లి, మద్యం, మాంసం జోలికి పోరాదు. ఎవరికి ద్రోహం చేయరాదు. పాపపు ఆలోచనలు చేయకూడదు. దైవదూషణ తగ్గదు. ఈ నియమాలు పాటిస్తూ పవిత్ర కార్తీక మాసంలో శివకేశవులను పూజిద్దాం.
శివ సాయుధ్యాన్ని, వైకుంఠ ప్రాప్తిని పొందుదాం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.